డేట్ ఏమైనా ఫిక్స్ చేసినారా ఈ డేట్ లోపు వీడియోస్ పంపాలని?
డెడ్ లైనా సార్? డెడ్ లైన్ అంటే ఇప్పుడు మనం స్టార్ట్ చేసినాము, అందరూ ఒక మేబీ జాన్ మొత్తం పంపొచ్చు. మీరు మంచిగా రేజ్ చేసిరు. సో జాన్వరి మొత్తం like keep sending, but the sooner the better.
ఈ క- కల్టు పంచాయతీలోకి తాజుద్దీన్ గారిని ఎందుకు తీసుకురావాలనుకున్నారు?
సార్ ముప్పై మంది కొత్త వాళ్ళకి యాక్టింగ్ చెప్తుంటే ఆయనతోనే అవుతుంది. అది ఫలక్నామా దాస్కి ప్రూవ్ చేసుకుండు ఆయన. ఫలక్నామా దాస్కి ప్రూవ్ ఆల్రెడీ ప్రూవ్డ్. ఆయన ఇరవై ఐదు ముప్పై మందికి డైలాగులతో సహా ఎమోషన్తో సహా నేర్పించేసిండు. నేను నిజంగా డైరెక్షన్ చేయలేదు సెట్లా, మొత్తం ఆఫీస్లోనే చేసిండే. నాకు ఎట్లా కావాలో పర్ఫార్మెన్స్ లొకేషన్లో నేను ఓన్లీ రికార్డ్ చేసుకుంటుండే, ఫోకస్ ఉందా లేదో చూసుకుంటుండే. So is already proved, according to me is proved. ఇప్పుడు మీకు కొత్త వాళ్ళతో చేసినా కూడా మీకు ఆ భయం ఉంటుంది కదా, పర్ఫార్మెన్స్ లాగుతారా లేదా అని. ఆయన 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 కంప్లీట్గా మీకు ఆ ఫీలింగే రానిడు కొత్త యాక్టర్స్ అన్నది. చెప్పినా కదా సార్, నేను when I was seventeen eighteen eighteen nineteen ఉండుంటే అప్పుడు ఒక చుఫ్లీ సినిమా చేసినుండే. అప్పుడు ఆ సినిమా బయటికి రాకపోయినా ఆ సినిమా వల్ల ఒక మంచి జరిగిందంటే I met him. అప్పుడు మాకు నేర్పించడానికి పెట్టారు సార్ని. దాని తర్వాత he have been pro పాగల్కి ముందు నేను ఒక ఫైవ్ డేస్ వర్క్షాప్ చేసినుండే సార్తో. హిట్ టైంలో కూడా నేను ఒక two day three days workshop చేసినుండే. So I thought he's the best option. ఇప్పుడు వీళ్ళందరికీ మంచి గైడెన్స్ కూడా ఉంటుంది. ఇప్పుడు నేను ఎక్కువ టైం స్పెండ్ చేయకపోయినా కూడా నేను I can just communicate with him and he can take care of them.
Direction మొత్తం ఆయనే చేస్తారా, మీరు ఏమైనా ఊలి పెడతారా?
అంటే డేట్లు లేవు సార్, లేకపోతే సెట్టుకు పోతుండే
కాదు విశ్వక్ గారు, మీరు వరుస సినిమాలు చేస్తున్నారు, ప్రమోషన్స్ కూడా కొంచెం బిజీ బిజీగా ఉంటారు. ఆ టైంలో కథ దొరి రాయడానికి సమయం ఎక్కడ దొరికింది మీకు? ఈ కథ మీరే రాసారా లేకపోతే సహకారం ఏమైనా ఉందా?
సార్. కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్నిసార్లు మనము ఎంత స్ట్రగుల్ చేసినా కూడా రాదు కథ. దమ్కీకి నేను రాయలే కథ, చూసిరు కదా, అది నాకు దొరికిన కథను డెవలప్ చేసుకున్నాం. నాకు తెలిసి ఫస్ట్ టైం స్క్రాచ్ నుండి నేను రాసిన కథ ఇది, అంగమాల్ డైరీస్ రీమేక్ ఫలక్నామా దాస్ కూడా. సో ఫస్ట్ టైం కొన్నిసార్లు ఆ బిగినింగ్ పాయింట్ రావడమే కష్టం రైటింగ్లో. ఆ బిగినింగ్ పాయింట్ దొరికిన తర్వాత నాకు తెలిసి దాని పని అది చూసుకుంటుంది. సో బిగినింగ్ ఒకటే సడన్గా ఒకరోజు ఈ ఇన్సిడెంట్ తెలిసిన తర్వాత నా మైండ్లో ఒక స్టోరీ ఉండే. సో it blended well, అది వచ్చింది అంతే. టైం దొరకలేదు, టైం కట్ పని కట్టుకొని నేను రాయాలి, ఇప్పుడు ఒకటి తీయాలి ఉద్దరియాలని చెప్పి కాదు, సడన్గా వచ్చింది ఐడియా అండ్ చాలా మంచిగా డెవలప్ అయింది. అవుట్ ఆఫ్ ఎగ్జైట్మెంట్ చేస్తుంది ఇది.
దమ్కీ టూ ఏంటి, ఎప్పుడు దాని అప్డేట్ ఏమైనా ఉందా? అది పక్కకు పెట్టారా?
దమ్కి టు పక్కన ఎందుకు పెడతా సార్, పైసలు వచ్చే పనులు చేయాలి మనం అట్లా.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you. Thank you.